ఇప్పుడు చక్ర హాస్పిటల్ కర్నూలు నుంచి కూడా వచ్చినారు డాక్టర్స్. సో ఇది మన సురేంద్ర అన్న ఆరోగ్య రక్ష, దాని కింద ప్రతి గ్రామంలో ఆరోగ్యం అందరికీ మీకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని మన ఎమ్మెల్యే గారు ఆలోచనతో మొదలెట్టడం జరిగింది. సో ఈ ఫెసిలిటీని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. సో మన కాన్స్టిట్యున్సీకి కిషోర్ హాస్పిటల్ కళ్యాణ్ ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ఆపరేషన్లు కూడా చేస్తున్నాము. సో అలాగే ఇక్కడ కాకుండా అత్యాధునిక ఆపరేషన్లు కావాల్సి నుంచి కర్నూలు నుంచి చక్ర హాస్పిటల్ నుంచి వాళ్ళు అన్ని విధాల ఆపరేషన్స్ ఇక్కడ మనం మైనర్ చేస్తారు. సో వాళ్ళన్ని మేజర్ ఏదైనా కూడా వాళ్ళు చేయడానికి మీకు అన్ని విధాలుగా సహకరించడానికి ఇక్కడికి వచ్చాము. ఈ అవకాశం మీరందరూ ఉపయోగించుకుంటారని కోరుతున్నాను.
అవగాహన పట్ల ప్రజల్లో చాలా మంది బీద వాళ్ళు చూపించుకోలేరు. ఇళ్ళ దగ్గరే చాలా మంది ముసలోళ్ళు పరిమితం అయిపోయినారు. ప్రతి ఒక్కరికి వైద్యం అందాల. వైద్యంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, మెయిన్ సర్వేంద్రియానం నయనం ప్రధానం. కంటి చూపు, గుండె బాగుంటే మనం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా సర్వైవ్ అవుతాం. ఇప్పట్లో పేద ప్రజలకు అందరికీ చాలా మంది పిల్లలంతా వేరే వేరే ఊర్లలో ఉన్నారు, పెద్దవాళ్ళంతా ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళు కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికైనా వాళ్ళకి కన్ను చూపు బాగుంటే ఏదో ఒకటి చేసుకొని చేసుకొని ఉండడానికి కూడా బాగుంటుంది. తర్వాత చాలా మందికి తెలియకోకుండా మ్యాసివ్స్ అంటే చెప్పా పెట్టుకోకుండా మాట్లాడుతూ మాట్లాడుతూనే మనిషి పడిపోవటం, తర్వాత ఛాతీలో మంట రావటం, తర్వాత వాళ్ళకు చెమటలు పట్టడం, బీపీ షుగర్ వల్ల కార్డియాక్ అరెస్ట్లు చాలా జరుగుతున్నాయి. ఏముంది ఏదో మేము ఏదో గ్యాస్ట్రిక్ అవి ఇవి అనుకొని ఎక్కడే ఆర్ఎంపీ డాక్టర్లతో చిన్న మందులు ఇప్పించుకొని ఆ మాత్రల ద్వారా వాళ్ళు ఆ రోజుకి ఆ రోజు చూసుకొని దాని ప్రాబ్లం పెద్దగా పెట్టుకుంటారు. అందుకనే ఇది అవగాహన మీకు జరగాలి, కుదరాలని చెప్పి మేము మా సురేంద్ర బాబు గారి సహకారంతో మేము కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్కరికి మాకు చేతనైనంత 2D echo, ECG, కంటి పరీక్షలు ఇవన్నీ ఉచితంగా చేస్తూ మీకేమైనా ప్రాబ్లం ఉన్నా మేమే ఫ్రీగా తీసుకెళ్ళి మేమే ఫ్రీగా పంపిస్తున్నాం ఛార్జెస్ ఇచ్చి. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ మీరు ఉన్న రోజులు టిఫిన్, భోజనము, పరీక్షలు అవి కూడా పెడతాం. మీకు తోడు వచ్చిన వాళ్ళకు కూడా పెడతాం. మా వంతుగా ఇది చేస్తాం. సురేంద్ర బాబు గారి సహకారంతో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మన శ్రీ కళ్యాణదుర్గంలో మొదటిసారి సురేంద్ర ఆరోగ్య రక్ష ఉచిత శిబిరం కింద మొదటిసారి మన ఊర్లోనే స్టార్ట్ చేస్తాం ఈ ప్రోగ్రాము. సో మన డాక్టర్స్ ఏం చెప్తారంటే మనకి ఎవరికన్నా ఫ్రీగా అంటే లాస్ట్ టైం ఆల్రెడీ ఒక 20 మెంబర్స్ దాకా ఐ సర్జరీ మిగతా విషయాలు ఆల్రెడీ ఫ్రీగా చేశారు. ఈసారి కూడా ఎవరికైనా సీరియస్గా ఉంటే మొత్తం మన హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ నుండి ఫ్రీగా తీసుకెళ్ళి అక్కడ ఫ్రీగా సర్జరీ చేసి మొత్తం మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆల్ ఫెసిలిటీస్తో మన సార్ లాస్ట్ టైం కూడా మన ఎమ్మెల్యే సొంత నిధులతో కూడా కొంత హెల్ప్ చేశారు. అలాగే ఇప్పుడు మన ఫస్ట్ టైం చక్ర హాస్పిటల్తో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎవరికైనా ఉంటే ఫ్రీ ఐ సర్జరీ కానీ ఈసీజీ ఇలాంటివన్నీ ఫ్రీగా చేస్తారు. సో ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని కోరుకుంటాను.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేను గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కదను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి, కావాలి, చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి, కావాలి, చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
బనకచర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం, దయలోన హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా సైన్యమల్లె.
మిత్రులందరికీ నమస్కారం. కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమిలినేని సురేంద్రన్న గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం మండలంలోని పులికల్లు గ్రామ పంచాయతీలోని విట్లంపల్లి గ్రామంలో సురేంద్ర అన్న ఆరోగ్య రక్ష అనే కార్యక్రమంతో ఈరోజు పెద్ద ఎత్తున కర్నూలు పట్టణానికి సంబంధించినటువంటి శ్రీచక్ర హాస్పిటల్ యాజమాన్యం వారు ఇక్కడికి వచ్చి హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎంతో మంది నిరుపేదలు ఇక్కడ కంటి ఆపరేషన్ అయితేనేమి, మెదడు ఆపరేషన్ అయితేనేమి, ఈ గుండె ఆపరేషన్ అయితే ఇలాంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వందలాది మందికి వెనుక పక్క మీరు చూస్తున్నారు. ఇంత పెద్ద అవకాశంతో ఇటు వచ్చినందుకు చాలా కూడా మేము ఈ గ్రామం తరపున సర్పంచ్ అయితేనేమి, గ్రామ పెద్దలందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత 3 నెలల కిందట కూడా కళ్యాణదుర్గం ప్రజావేదిక నందు ఈ హాస్పిటల్, శ్రీచక్ర హాస్పిటల్ వారే కూడా వచ్చి హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. కొన్ని వందల మంది కర్నూలుకు పోయి కంటి ఆపరేషన్ చేయించుకొచ్చి ఈ రోజు సురేంద్ర అన్న గారిని రుణం ఏ విధంగా తీర్చుకోవాలనే రకంగా ఈ రోజు వైద్యం చేసినందుకు శ్రీచక్ర హాస్పిటల్ యజమాన్యానికి కూడా మా కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంత పెద్దగా పెట్టినారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటే మనకు వేలాది వేలుగా డబ్బులు కూడా మిగులుతాయి ఇక్కడ. ఎందుకంటే చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మనము ప్రతి ఒక్కరికి డబ్బు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మా అందరినీ కూడా, గ్రామస్తులందరినీ కూడా కోరుకుంటున్నాం.
సురేంద్రన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీచక్ర హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా గ్రామం తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా పంచాయతీలో నిరుపేదలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా ఎమ్మెల్యే సారు గారు మా గ్రామాన్ని గుర్తించి మరి అక్కడ హెల్త్ క్యాంప్ పెట్టిస్తే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా చేసినందుకు మా కన్వీనర్ గోళ్ళ వెంకటేశ్వర్లు అన్న గారికి, మరియు అదేవిధంగా శ్రీనివాసులు అన్న గారికి, మరి పవన్ యాదవ్ గారికి, మరి మా గ్రామ పెద్దలందరికీ కూడా, నాయకులకు, టీడీపీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మార్కెటర్ డైరెక్టర్ ధను గారికి, మరి మా ప్రతి ఒక్కరు ప్రకాష్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరు టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులకు మరియు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, విట్లంపల్లి గ్రామ ప్రజలకు, రైతులకి, మహిళలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనములు. ఈ రోజు ఇట్లంపల్లి పంచాయతీలో మన సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో, సురేంద్ర బాబు గారి ఆరోగ్య రక్ష కింద ప్రతి పల్లెలోన ఇలాంటి కార్యక్రమాలు పెట్టి పెద్ద ఎత్తున జనాలు పిలుచుకొని పోయి గుండె ఆపరేషన్ కానీ, కంటి ఆపరేషన్ కానీ, ఇతరత్ర ఏదైనా కానీ మనిషికి ప్రాబ్లమ్స్ ఉండేటివన్నీ క్లియర్ చేసి బాగా ఆరోగ్యంగా మనుషులు అంతా బాగా ఉండాలని సురేంద్ర బాబు గారు కోరుకోవడం వల్ల ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి, కళ్యాణదుర్గంకి ఎమ్మెల్యేగా గెలవడము, ఎమ్మెల్యేగా రావడము మాకు చాలా సంతోషకరము. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలందరికీ మంచి పేరు తెచ్చుకొని సురేంద్ర బాబు గారికి ఈ గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నమస్కారం. ముఖ్యంగా మా కళ్యాణదుర్గం అమరేంద్ర సురేంద్ర సార్ గారికి కృతజ్ఞతలు జరుపుతున్నాం. మా ఇట్లంపల్లిలో ఆరోగ్య రక్షణ, అమరేంద్ర సురేంద్ర బాబు ఆరోగ్య రక్షణ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా విలేజ్ లో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ కోసం గుర్తించి మా సురేంద్ర సార్ గారు ఉచితంగా వైద్యం చేయడం వల్ల చాలా మాకు సంతోషంగా ఉంది. ఇట్లా ఇలాంటి అవకాశం చేసినందుకు సురేంద్ర సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సురేంద్ర బాబు సార్కి నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పెద్దలకి నమస్కారము. మన చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి హాస్పిటల్లో ఫ్రీగా హాస్పిటల్ చూస్తున్నారు. అక్కడ చూసిన సార్కి అందరికీ నమస్కారం. సురేంద్ర బాబు సార్కి నేను స్కూల్ చైర్మన్ గా మాట్లాడుతున్నాను. ఈ రోజు ఏం మీటింగ్ పెట్టినారంటే కంటి ఆపరేషన్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్ని పెట్టినారు. ఈ రోజు నుంచి సురేంద్ర బాబు సూర్య ఉండేంత వరకు ఫ్రీగా ఉచితం హాస్పిటల్లో చూస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సురేంద్రబాబు సార్ గారు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకు, ఎందుకంటే వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి హెల్త్ చెకప్ల గురించి అవగాహన ఉండదు. వాళ్ళందరూ టౌన్లకో సిటీలకో పోయి చూపించుకోలేరనే పరిస్థితిలో ఉంటారని చెప్పేసి వారి కోసం సురేంద్రబాబు సార్ గారు వినూత్నమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. సురేంద్రన్న ఆరోగ్య రక్ష అనే ఈ కార్యక్రమం ద్వారా మన నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని చోట్లకి వెళ్ళి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే వారికి ఉచితంగానే ట్రీట్మెంట్లు చేసే విధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ తో మాట్లాడి ఈ విధంగా తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా మనకు సురేంద్రబాబు సార్ గారు విద్య, ఆరోగ్యం పట్ల ఎంతో ఆయన శ్రద్ధ చూపించడం వల్ల యావత్ నియోజకవర్గ ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చిన మన మండల కన్వీనర్ అయిన గోళ్ళ వెంకటేశన్న గారు మరియు మాజీ వైస్ చైర్మన్ అయిన మా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు సురేంద్రబాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you Surendrababu sir.